మూడు నాలుగు వారాలుగా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మొదటి విడతగా ఇంటింటికి వెళ్ళి బట్టల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ రోజున మరి బాధిత కుటుంబాలకు గ్యాస్ పొయ్యిలు, కుక్కర్లు మరి నా మిత్రులైనటువంటి నాల్సాఫ్ట్ కంపెనీ చైర్మన్ నల్లూరి శేషయ్య గారు వారి సహకారంతో మరి వారి కంపెనీ ప్రతినిధులు వెంకటేశ్వర్లు గారు, వారు ఎగ్జిక్యూటివ్స్ అందరూ కూడా వచ్చారు, కంపెనీ పెద్దలందరూ. అదేవిధంగా మరి మైటీ కాంట్రాక్టింగ్ సంస్థ చైర్మన్ మరొక మిత్రులు నరేష్ గారు వారి సహకారంతో కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. వారి తరఫున కేవీఆర్ చౌదరి గారు కూడా ఇక్కడుండి స్వయంగా మరి కుటుంబాలకి గ్యాస్ పొయ్యిలు అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరి ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి మరి టీడీపీ సానుభూతి పరులు, ఎన్ఆర్ఐ టీడీపీ ఆస్ట్రేలియా మిత్రబృందం విజయ్ గారు, వెంకట్ గారు, రవి గారు వారందరూ కూడా మరి కుక్కర్లు వారు అందజేయటం జరిగింది. మరి వారి తరఫున అందించడానికి వారి ప్రతినిధి విజయ్ గారు కూడా వచ్చారు. కాబట్టి వీరందరి సహకారంతో ఈ రోజున రెండు వేల కుటుంబాలకి మేము ఈ గ్యాస్ పొయ్యిలు, కుక్కర్లు అందించేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. రాబోయే రోజుల్లో పెద్దలు బోండమ్మ గారు చెప్పినట్టు ప్రతి ఒక్క కుటుంబానికి అది ప్రభుత్వం తరఫున వచ్చేటటువంటి సహకారం కానివ్వండి, వ్యక్తిగతంగా మేం చేసే సహాయం కానీ అందే వరకు ఈ ప్రాంతంలో పనిచేస్తాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో రెండు స్కూల్స్, సుబ్బారెడ్డి స్కూలు రెండు క్యాంపస్లు చాలా దెబ్బతిన్నాయి. ఆ స్కూల్స్ని బాగు చేసే కార్యక్రమాన్ని కూడా మేము టేకప్ చేసాం. ఇప్పటికే గ్రౌండ్ మొత్తం కూడా మరి బురదమయం అయితే దాన్ని పూర్తిగా బాగు చేసాం. ఆ స్కూల్కి కావాల్సినటువంటి కంప్యూటర్లు, టేబుల్స్, చైర్స్ అవన్నీ కూడా అందించే కార్యక్రమాన్ని మరికొద్ది రోజుల్లో బోండమ్మ గారి సారథ్యంలో చేపట్టబోతా ఉన్నాం. పిల్లలకి బుక్స్ కానివ్వండి, షూస్, ఇవన్నీ చాలా రకాలైనటువంటి మేము సమకూరుస్తూ ఉన్నాం, అభినందిస్తున్నారు. మరి ఆ రకంగా ఈ డివిజన్లో నాకు సహకరించినటువంటి అందరూ కూడా పర్చూర్ ప్రసాద్ గారు, అశోక్ గారు, భాగ్యలక్ష్మి గారు, నాగరాజు గారు, లక్ష్మణ గారు, ఇంకా అనేక మంది ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమ ఏర్పాట్లలో నాకు సహకరించినటువంటి కాకు మల్లికార్జునరావు గారు, అదేవిధంగా నా మిత్రుడు రాజేష్ గారికి, గౌతమ్ గారికి, వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
IT వాళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున కదిలొచ్చి ప్రభుత్వానికి తమ వంతు సహాయంగా భాగస్వాములైనందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. అట్లాగే ఒకటో తారీఖు నుంచి సెంట్రల్ నియోజకవర్గంలో మూడు లక్షల పైచిలుకు ప్రజలు ముంపు గురైనటువంటి అత్యధిక జనాభా కలిగిన నియోజకవర్గం సెంట్రల్ నియోజకవర్గం. దాంట్లో పార్టీ పరంగా ఇన్ఛార్జీలు నియమించాం. అటు ప్రభుత్వ పరంగా ఐపీఎస్లు, ఐఏఎస్లు అధికారులు, ఇటు పార్టీ పరంగా మా జనరల్ సెక్రటరీలు, అధికార ప్రతినిధులు వాళ్ళని కూడా పెట్టాం. ఇవాళ కండ్రిమి ప్రాంతంలో పట్టాభిని, కొమ్మారెడ్డి పట్టాభి మరి ఇక్కడ ఇన్ఛార్జిగా కోఆర్డినేట్ అధికారులతో కానీ ఇటు ప్రజలతో కానీ వరద ముంపు బాధితులకి సహాయ సేవలు అందించడానికి పెట్టాం. బ్రహ్మాండంగా చేశాడు. ఒకటో తారీఖు నుంచి కూడా ఇక్కడే ప్రజల్లో ఉండి వానల్లో వరదల్లో తిరుగుతూ ప్రజలకి భోజనం అందించాడు. దాదాపు ఇరవై రోజుల పాటు భోజనం పెట్టారు. అలాగే వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు కానీ, సామాన్లు కానీ అధికారులతో కోఆర్డినేట్ చేసి చెత్త ఎత్తించడం కానీ, పారిశుద్ధ్య కార్మికులు పని కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేయటం వల్ల ఈ ప్రాంతంలో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కొమ్మారెడ్డి పట్టాభిరామ్ సేవల్ని అభినందిస్తూ ఉన్నా. ఈరోజు తన మిత్రబృందం కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీసు, కొన్ని IT companies, అలాగే ఆస్ట్రేలియా నుంచి కొన్ని కంపెనీస్తో మాట్లాడి ఈ డివిజన్లో దాదాపు రెండు వేల పైచిలుకు కుటుంబాలకి గ్యాస్ పొయ్య, స్టవ్ మరి ఆయనే మాట్లాడి అందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళ చేతుల మీదుగా, దాతల చేతుల మీదుగా ఇక్కడ లబ్ధిదారులకి స్టవ్లు ఇప్పించాడు, కుక్కర్లు ఇప్పించాడు. మమ్మల్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసినందుకు అభినందిస్తా ఉన్నా. వాళ్ళకి సహకరించినటువంటి పట్టాభిరామ్ మిత్ర బృందాన్ని కూడా అభినందిస్తూ ఉన్నా. పెద్ద ఎత్తున దాతలు ముందుకొచ్చి సహాయ చర్యల్లో పాల్గొని వాళ్ళ భాగస్వామ్యం పెట్టినందుకు, వాళ్ళు అన్ని రకాలుగా ఈ నియోజకవర్గంలో ప్రజలకు అండగా ఉన్నందుకు అన్ని అన్ని రకాలుగా అభినందిస్తూ ఉన్నా.
Cooker, cooker,
రండి ప్రసాద్, మీరు కూడా అలవాటు ఇవ్వండి.
సార్ దగ్గరికి వెళ్ళమ్మా.
మీ టీం మెంబర్స్ అందరూ, నాలుగు టీం అందరూ సార్ సార్ మీరు కూడా ఇటు గ్రూప్ ఫోటో. రైట్ బ్రదర్,
cooker,
రండమ్మా, ఇంకా ఫాస్ట్గా పంపించండి.
cooker,
రండమ్మా
cooker, gas పొయ్యి, gas, gas,
sir, కొంచెం ఒక్క నిమిషం.
gas, gas, cooker.
వెళ్ళిపోవాలమ్మా.
ఇప్పుడు
కుక్కర్. Cooker cooker.